దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి, మీరు చేస్తున్న ప్రార్థన బట్టి నా దేని సంఘం, నా దేని కుటుంబం, నేను క్షేమంగా ఉన్నాము. ఈ యొక్క దినం కొన్ని నిమిషాలు వాక్యాన్ని ధ్యానం చేసుకొని మన ఆత్మీయ జీవితాలు దేవుడిలో బలపరుచుకుందాం. చిన్న ప్రార్థన చేసుకొని దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవుడు యేసయ్య, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఈ దినం ప్రభువా కొన్ని నిమిషాలు నీ వాక్యాన్ని ధ్యానం చేస్తుండగా నీ వాక్యం ద్వారా నాతో మాతో ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. నన్ను కేవలం బోరగా మాత్రం వాడుకోమని, నన్ను మమ్మల్ని ప్రతి ఒక్కరిని దర్శించి నీ నామాన్ని మహింపరచుకోమని మా కొరకు త్వరలో రాబోతున్న నజరేయుడైన నామములో మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై వచనం చదువుతున్నా. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. దేవుడు ఈ మాటలు నీ నా హృదయంలో ఫలింపచేయునుగాక. భక్తుడైన సొలొమోను ఇక్కడ ఈ మాటలు రాస్తూ ఉన్నాడు. అందము వ్యర్థము, సౌందర్యము మోసకరము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుందని దేవుడి వాక్యము అంత స్పష్టంగా తెలియపరుస్తూ ఉంది. ఈ రోజుల్లో చాలామంది ఎంతోమందిని అందంగా ఉన్నవారిని చూస్తున్నాం. కానీ వారి అందాన్ని బట్టి గర్విస్తున్న వారు ఎంతోమంది, మరి సినిమా యాక్టర్లు అయితేనేమి, సీరియల్ నటీనటులు అయితేనేమి, వాళ్ళ అందాన్ని బట్టి ఎంతగానో అతిశయించారు. చాలామంది వారి అందం వాళ్ళ ప్రాణాలు తీస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. డయానా అనే వ్యక్తి ఎంతో అందమైన స్త్రీ అంట. ఆ వ్యక్తి ఒకరోజు బయటకు వచ్చినప్పుడు ఆమెను షూట్ చేద్దామని కొంతమంది మరి ఆ యొక్క వీడియో రిపోర్టర్లు వచ్చినప్పుడు వారిని తప్పించుకుందామనే ప్రయత్నంలో ఆమె మరి స్పీడ్గా వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ అయ్యి ఆమె మరణించింది. ఆమె మరణానికి కారణము అందంగా ఉండటం వల్ల. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన భౌతికంగా అందంగా కాదు, మన హృదయము అందంగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. మనుషులైతే పైరూపాన్ని లక్ష్య పెడతారు, దేవుడైతే మన హృదయ అంతరంగాన్ని దేవుడు లక్ష్య పెడతాడని దేవుడి వాక్యము సెలవిస్తూ ఉంది. బైబిల్ గ్రంథంలో ఒక స్త్రీ ఉంది. ఆమె పాపాత్మురాలైన స్త్రీ. చాలామందికి చాలా పేర్లు ఉంటాయి, కానీ ఆమె పేరు మాత్రంగా పాపాత్మురాలు. అంటే ఎన్ని పాపాలు చేసిందో ఆ పేరు ఆమె కలిగి ఉందంటే. అయితే ఆమె యొక్క వేశ్య, ఆమె ఎన్నో పాపాలు చేసింది, ఎంతోమంది జీవితాల్ని పాడు చేసింది, ఎంతోమంది స్త్రీలు కన్నీటికి కారణమైంది. ఎన్నో జీవితాలు, ఎన్నో కుటుంబాలు ఆమె ద్వారా ఎంతగానో మరి వేదన చెందాయి. అయితే ఆ స్త్రీ ఎంతో అందమైంది, ఎంతో మరి పాపాత్మురాలు. ఆ స్త్రీ అనుకుంది ఒకరోజు, నా అందము వ్యర్థము, మరి నా యొక్క నేను నేను కలిగి ఉన్నది ఏదైనప్పుడు కూడా అది దేవునికి ఇష్టమైనది కాదు. నేను చేస్తుంది పాపం, పాపానికి జీతము మరణము అని దేవుడి వాక్యము సెలవిస్తుంది. ఆమె విన్నది యేసు ప్రభువారు గొప్ప దేవుడు, ఆయన పాపాలని క్షమించగలిగిన దేవుడు, ఆయన రోగులను స్వస్థపరుస్తున్నాడు, చనిపోయిన వారిని లేవనెత్తుతున్నాడు, సమాధిలో ఉన్నవారిని బయటికి తీసుకొస్తున్నాడు, కుష్ఠరోగుల్ని స్వస్థపరుస్తున్నాడు, ఆకలిగా ఉన్నవారికి ఐదు వేల మందికి ఆహారం అరణ్యంలో పెట్టాడు. ఆయన ఈ భూమి మీదకి వచ్చిన దేవుని కుమారుడు. నా నిమిత్తం, మనందరి నిమిత్తం ఆయన ఈ లోకానికి తన ప్రాణాన్ని అర్పించడానికి వచ్చాడని చెప్పి ఆమె తెలుసుకుంది. అయితే ఆమె ఎన్నో రోజుల నుంచి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళాలని, తనతో తన బాధ అంతా చెప్పుకోవాలని, తన గుండెలో ఉన్న వేదనంతా కూడా ఆయనతో మనవి చేసుకొని ఎన్నోసార్లు అనుకుంటుంది. ఒకానొక సందర్భంలో యేసు ప్రభు వారు సీమోను గారి ఇంటికి వచ్చారు. ఈ మాటలు మనం ఎక్కడ చూస్తుందంటే లూకా సువార్త ఏడో అధ్యాయము మరి ముప్పై ఏడో వచనం చూసుకున్నట్టయితే, ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనముకు కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను. ఆయనను పిలిచిన పరిసయ్యుడు అది చూచి, ఈయన ప్రవక్త అయిన ఎడల తన్ను ముట్టుకునిన ఈ స్త్రీ ఎవతయో ఎటువంటిదో ఎరిగియుండును, ఇది పాపాత్మురాలు అని తనలో తాను అనుకొనెను. ఇక్కడ చూసుకున్నట్టయితే సీమోను ఇంట్లో యేసుప్రభువారు భోజనానికి వచ్చారు. అక్కడికి పాపాత్మురాలు ఒక అత్తరు తీసుకొచ్చిందనమాట. అత్తరు తీసుకొచ్చినప్పుడు తను యేసు ప్రభు పాదాల దగ్గర పడి తను ఏడుస్తూ ఉంది. తన దుఃఖంలో బాధ పెదవులతో చెప్పుకోలేదు. ఒకటి రెండైతే చెప్పుకుంటుంది. తను ఎన్ని పాపాలు చేసిందో ఆ పాపాత్మురాలు స్త్రీ తన పాపాలన్నీ కూడా కళ్ళంట నీరు ఒలికిస్తూ మరి ఆయన పాదాల దగ్గర ఆ నీరు కళ్ళంట నీరు ఒలుకుతూ ఉంది. మరి అంతేకాదు, ఆ ఆ యొక్క పాదాలని తన యొక్క కుర్రులతో తుడుస్తూ ఉందన్నమాట. ఎంత దుఃఖమో, ఎంత వేదనో, ఎంత మనోదుఖం ఉందో, తను ఎన్ని పాపాలు చేసిందో, ఎంత ఘోరత్వమైన దుష్టత్వంలో ఉందో అక్కడ ఉన్న ప్రజలు మరి అవన్నీ చెప్తే మనుషులు వింటే ఒకవేళ తను ఇంకా అసహించుకుంటారని తన హృదయంలో బాధ అంతా కన్నీళ్ళ ద్వారా వ్యక్తపరుస్తూ ఉందన్నమాట. ఇక సీమోని ఇంటిలో మీకు ఇంకా అర్థం అవడానికి చెప్తూ ఉన్నా ఒక పాట రూపంలో. ఈ యొక్క పాట ఆలకించండి అమ్మ మీ అందరూ. ఆ భోజన పంక్తిలో సీమోను ఇంటిలో అభిషేకం చేసింది అత్తరుతో యేసయ్యను. ఆ భోజన పంక్తిలో సీమోను ఇంటిలో అభిషేకం చేసింది అత్తరుతో యేసయ్యను. కన్నీటితో పాదాలు కడిగింది, తన కురులతో పాదాలు తుడిచింది. కన్నీళ్లతో పాదాలు కడిగింది, తన కురులతో పాదాలు తుడిచింది. సువాసన సువాసన ఇల్లంత సువాసన, ఆరాధన దైవ ఆరాధన ఆత్మీయ ఆలాపన. సువాసన సువాసన ఇల్లంత సువాసన, ఆరాధన దైవ ఆరాధన ఆత్మీయ ఆలాపన. ఆ భోజన పంక్తిలో సీమోను ఇంటిలో అభిషేకం చేసింది అత్తరుతో యేసయ్యను. జుంటె తేనె దారల కన్నా మధురమైన నీ వాక్యం, ఆ వాక్యమే నన్ను బ్రతికించెను. జుంటె తేనె దారల కన్నా మధురమైన నీ వాక్యం, ఆ వాక్యమే నన్ను బ్రతికించెను. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఆరాధన ఆరాధన దైవ ఆరాధన ఆత్మీయాలాపన. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఆరాధన ఆరాధన దైవ ఆరాధన ఆత్మీయాలాపన. ఆ భోజన పంక్తిలో సీమోను ఇంటిలో అభిషేకం చేసింది అత్తరుతో యేసయ్యను. కన్నీళ్లతో పాదాలు కడిగింది, తన కురులతో పాదాలు తుడిచింది. కన్నీళ్లతో పాదాలు కడిగింది, తన కురులతో పాదాలు తుడిచింది. సువాసన సువాసన ఇల్లంత సువాసన, ఆరాధన దైవ ఆరాధన ఆత్మీయాలాపన. సువాసన సువాసన ఇల్లంత సువాసన, ఆరాధన దైవ ఆరాధన ఆత్మీయాలాపన. ఈ స్త్రీ అత్తరు తీసుకొచ్చి పగలగొట్టింది. తన హృదయం అనే అత్తరు పగలగొట్టింది. మన హృదయం, నీ హృదయం, నా హృదయం, మన అందరి హృదయాలు కూడా రోత హృదయాలు, కంపు హృదయాలు, అసహించుకునే హృదయాలు. కానీ యేసు ప్రభువారు నీ నా హృదయాల్లో జన్మించటానికి భూలోకానికి వచ్చారు. రెండు వేల ఇరవై సంవత్సరాల కిందట ఈ లోకానికి పశువుల సాలలో ఆయన పుట్టారు. పశువుల సాల అంటే ఎలా ఉంటుంది? రోత, కంపు, ఎంతో అసహ్యంగా ఉంటుంది. కానీ అక్కడ ఆయన జన్మించడానికి ఇష్టపడ్డారు. ఈ ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు ఎవరివైనా సరే మరి యేసు ప్రభు నీ హృదయంలో అంగీకరిస్తే నీ పాత రోత హృదయం ఏదైనప్పుడు కూడా అది సువాసనగా మారుతుంది. ఈ యొక్క జీవితం, ఈ యొక్క పాపాత్మురాలి జీవితం ఎంతో సువాసన మార్చాడు దేవుడు. అక్కడ అత్తరు పగలగొట్టి ఆయన వేసినప్పుడు కొంతమంది అంటూ ఉంటారు, అది అమ్ముకుంటే చాలా డబ్బులు వస్తాయి కదా, ఎందుకు అట్లా చేస్తున్నావు నువ్వు అని చెప్పి అన్నప్పుడు యేసుప్రభు అంటారు, మీరు బీదలు ఎల్లప్పుడూ మీతో ఉంటారు, మీరందరూ మీరు ఎప్పుడు ఇక్కడ ఉంటారు, కానీ నేను ఇక్కడ ఉండను. నా భూస్థాప నిమిత్తం ఈమె ఈ అత్తరు పగలగొట్టింది. అంతేకాదు, సర్వలోకంలో కూడా ఈమె సాక్షిగా ఉంటుంది, సాక్షార్థంగా ఉంటుందని యేసుప్రభు వారు సెలవిస్తున్నారు. ఇప్పుడు ఆమె అట్లా చేసి దాదాపు రెండు వేల ఇరవై సంవత్సరాలు అయి ఉంటుంది. కానీ ఇప్పటికి కూడా మనం ఆమెని జ్ఞాపకం చేసుకుంటున్నాం, ఆమె సాక్ష్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. పాపాత్మురాలైన ఆ స్త్రీని యేసుప్రభు వారు క్షమించారు. ఎందుకంటే ఆ స్త్రీ గ్రహించింది, అందము వ్యర్థము, సౌందర్యము మోసకరము, యెహోవా యందు భయభక్తుల స్త్రీ కొనియాడబడుతుందని ఆ స్త్రీ గ్రహించింది గనక తన అందం బట్టి కానీ, తన యొక్క ఆరో ఐశ్వర్యాన్ని బట్టి కానీ, ఇంకా దీన్ని బట్టి కూడా అతిశయించకుండా ఇదంతా కూడా వ్యర్థము, నేను ఎంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటిదని, నా జీవితం ఏపాటిది, నా పాపాలన్నీ యేసుప్రభు వారికి క్షమించమని నేను అడుగుతాను. ఆయన నా పాపాలన్నీ క్షమిస్తాడు. ఈ లోకయాత్రను ముగించుకుంటే నేను పరలోక రాజ్యంలో నిరంతరం నా దేవుని సన్నిధిలో ఆయన ఆరాధిస్తూ ఉంటానని ఆ స్త్రీ ఎంతో నిరీక్షణతో అక్కడికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళి యేసుప్రభు వారి పాదాలు పట్టుకొని తన మరి పెదవులతో పలికిన మాటలన్నీ తన కన్నీళ్ళతో, తన హృదయ అంతరంగంతో, ఆమె బాధతో చెప్పింది. దేవుడు కన్నీళ్ళను చూస్తాడు, దేవుడు హృదయాన్ని చూస్తాడు, దేవుడు ఎటువంటి స్థితిలో ఎటువంటి మొరైన దేవుడు ఆలకిస్తాడు. హేబేలు కయీను అర్పణ అర్పించారు. మరి కయీను హేబేలును చంపినప్పుడు నేలలో నుంచి రక్తం మొరపెట్టినప్పుడు యేసుప్రభువారు దేవుడు ఆ మొర విన్నాడు. కయీనుతో అంటాడు, నీ తమ్ముని యొక్క రక్తము నేల నుంచి స్వరం నాతో మొరపెడుతుందని. రక్తం యొక్క స్వరం విన్న దేవుడు ఆ యొక్క కన్నీటితో వేడుకుంటున్న ఆ యొక్క మాటలు, ఆ యొక్క పాపాన్ని దేవుడు క్షమించాడు. ఈరోజు నువ్వు కూడా పెదవులతో పలకటం కాదు, హృదయ అంతరంగాలతో పలకాలి. యేసయ్యా, నీకు విరోధంగా నా ఎడల ఉన్న ప్రతి ఒక్క పాపాన్ని క్షమించండి. నా అందాన్ని బట్టి, నా గర్వాన్ని బట్టి, లేకపోతే నాకున్న టాలెంట్ని బట్టి, నా చదువును బట్టి, లేకపోతే నాకున్న డబ్బును బట్టి, నాకున్న పలుకుబడిని బట్టి, నాకున్న జ్ఞానం బట్టి ఒకవేళ నేను అతిశయిస్తున్నానేమో, దయతో నన్ను మన్నించండి, నన్ను క్షమించండి, నీ యందు భయభక్తులు నాకు నేర్పించండి అని ప్రభు పాదాలు పట్టుకొని మనము అడుగుదాం. అందము వ్యర్థము, సౌందర్యము మోసకరము, యెహోవా యందు భయభక్తులను స్త్రీ కొనియాడబడిన దేవుడు వాక్యము సెలవిస్తుంది. ఈరోజు దేవుని యందు నువ్వు కొనియాడబడాలంటే ఈ పాపాత్మురాలు కొనియాడబడింది. సర్వలోకానికి ఈమె సాక్షిగా ఉంటది. దేవుడు ఆమె పాపాలన్నీ క్షమించాడు. ఆమె బిడ్డగా దేవుడు అంగీకరించాడు. ఆనాటి నుంచి ఆ స్త్రీ పాప జీవితాన్ని విడిచిపెట్టుకొని యేసు ప్రభువాన్ని వెంబడించింది. యేసయ్య కొరకు సాక్షిగా బ్రతికింది. ఈరోజు వాక్యం వింటున్న నీవెవరివైనా సరే మన జీవితాలు ఈరోజు సరి చేసుకుందాం. దేన్ని బట్టి అతిశయిస్తున్నామో కానీ దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని దృష్టిలో నీవు నేను సాక్షిగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. మనుషుల దృష్టిగా మనం సాక్షులుగా ఉంటే అది వ్యర్థం. దేవుడు మన కొరకు సాక్ష్యం చెప్పాలి. యోబు కొరకు దేవుడు చెప్పాడు, ఊజు దేశంలో యథార్థవంతుడు, న్యాయవంతుడు, నీతిమంతుడు యోబు అని చెప్పాడు. మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడని చెప్పాడు. అబ్రహాం నా యొక్క స్నేహితుడు అని చెప్పాడు. దావీదు నా హృదయానుసారుడు అని చెప్పాడు. దానియేలు బహుప్రియుడు అని చెప్పాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు దేవుడు ఇచ్చాడు. ఈరోజు దేవుని యందు భయభక్తులు కలిగి దేవునిలో మన జీవితాలు ఆత్మీయంగా మనము కట్టుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన మాటలు నా మా హృదయాలు నీరు కట్టి ఫలింపు చేయమని మా కొరకు త్వరలో రాబోతున్న నజరేయుడైన నామములో మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord.